ఈరోజు అయితే నేను మీకు ఒక నాలుగు వెరైటీస్ చికెన్ కూరలను అయితే చూపించబోతున్నాను అండి. ఇవి లైట్గా సెమీ గ్రేవ్ అయితే ఉంటాయన్నమాట. ముందుగా అయితే మనం సొంటం కోడి కోసం తెలుసుకుందామండి. అదేనండి, మా సైడ్ అయితే దీన్ని బండకోడి అనేసి అంటారన్నమాట. ఇంకా కొంతమంది ఏంటంటే సొంటం కోడి అని చెప్పేసి అంటారు. ఒకవేళ మీ ఏరియాలో అయితే ఏమని పిలుస్తారో కూడా చెప్పండి. మా ఏరియాలో అయితే దీని పేరు బండకోడి. బండకోడి అంటే ఇంకా ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అన్నమాట చికెన్ సెంటర్ వాళ్ళకి. అంటే ఈ కోడి అనేది చాలా పెద్దగా ఉంటుంది, ముక్క కూడా నాటుకోళ్ళ ఉడుకుతుందండి, అంటే తొందరగా ఉడకదు అనమాట. అది ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా ఒక ఫ్రై పాన్ లాంటిది అయితే పెట్టుకొని దాంట్లోని ముందుగా ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసుకొని దీనికి ముప్పావు కేజీ ఆనియన్స్ని నైస్గా కటింగ్ అయితే చేసుకున్నాండి. ఆ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఇందులోనే వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా కొద్దిసేపు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనకి ఈ విధంగా ఫ్రై అయితే అవ్విందో దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి పసుపు, దగ్గర దగ్గర ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే గ్రేవీ అనేది మనకి దీంతోనే తయారవుతుందండి. అందువల్ల అనమాట ఈ సొంటం కోడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఇది కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కేజీ బండకోడి అనమాట. చూసారు కదండి, చూడడానికి కూడా ఎలా ఉందో. దీని లెగ్ పీసులు మామూలుగా ఉండవు అసలు, సరిగ్గా చాలా పెద్ద పెద్ద పీసులు ఉంటాయన్నమాట. ఈ one and half K G chicken ఏదైతే ఉందో ఆ చికెన్ని కూడా స్టార్టింగ్ అయితే ఇందులోనే వేసానండి. ఇందులోనే వేసి ఆ ఆయిల్తో పాటే కిందన అడుగు పెట్టుకుంటా కనీసం ఒకటి నుంచి రెండు నిమిషాల సేపు అయినా సరే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఓన్లీ ముక్కలకి మాత్రమే సరిపడగా సాల్ట్ని అయితే వేసుకోవాలన్నమాట. అంటే నేనైతే కల్లుప్పు అయితే వేసానండి. వేసి ఇంకా దీన్ని కూడా ఒక్క నిమిషం అయితే మంచిగా బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడైతే ముక్క ఇది నార్మల్ చికెన్ లేక ఎలాగ వెయ్యగల అలాగ ఉడికిపోవడం అంటూ కూడా ఉండదండి. ఇది ఎంతసేపు అయినా సరే చెప్తేనే కదండి. ఇంకా రియల్గా చెప్పాలంటే నాటుకోడి ఎలాగైతే ఎంత టైం అయితే పడుతుందో, ముదిరిపోని నాటుకోడి పుంజు కానీ పెద్ద సైజు ఇది కూడా సేమ్ అంత టైం పడుతుందండి. దానికోసం అని చెప్పేసి నేను ఇలా మూత పడేసుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకుంటున్నా అన్నమాట. అప్పుడు మనకి ఏమవుతుంది అంటే, మూత పెట్టడం వల్ల ఆవిరి రూపంలో తయారైన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఇంకి మళ్ళీ కిందన పడడం వల్ల ఆ వాటర్ దీనికి సరిపోతుందండి. ఇంకా ప్రత్యేకించి వాటర్ లాంటిది కూడా దీంట్లోనైతే సపరేట్గా ఏమీ కూడా పోయవలసిన అవసరం లేదు. ఇంకా నాకు కొంచెం రైస్లో వాటిలో గ్రేవీ కావాలి కదా అని చెప్పేసి ఒక అర కేజీ టమాటాలు ఏవైతే ఉన్నాయో ఈ స్టేజ్లోనే టమాటాలని కూడా వేసానండి. ఇప్పుడు ఒక fifty to sixty percent pieces ఉడికిన తర్వాత అనమాట వేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టి దీన్ని కూడా కొద్దిసేపు కలుపుకుంటే మనకి గ్రేవీ ఏదైతే ఉందో టమాటాలు అన్నీ కూడా ఒక స్మాష్లకు అయిపోయి లైట్ గ్రేవీలోకి అయితే తయారవుతుందండి. చూస్తున్నారు కదంటే టమాటాకి ఓన్లీ పైన ఉండే పొర మాత్రమే కనిపిస్తుంది, ఇంకా టమాటా కనిపించలేదు. అప్పుడు ఈ స్టేజ్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర పొడి, దగ్గర దగ్గర ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మిర్చి పౌడర్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి ఇంకొకసారి అయితే దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఎప్పుడైతే బాగా కలపాలి ఈ విధంగా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఆయిల్ అనేది పైకి తేలితేనే దీని రుచి కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
దీంతోపాటు ముక్క అంతా ఉడికింది అని అనిపించినప్పుడు, అంటే దగ్గర దగ్గర ఒక నైంటీ పర్సెంట్ ఉడికింది అని అనిపించినప్పుడు ఒక పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయ చీలికలు వేశాను. కొంచెం కస్తూరి మెంతి ఏదైతే ఉందో అది కూడా వేశాను. అదేవిధంగా కరివేపాకు ఏదైతే ఉందో కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఇంకా దీన్ని కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్లో అయితే కొద్దిసేపు అయితే కలిపేసుకోవాల్సి ఉంటుందండి. ముక్క ఉడికిందా లేదా అనేది ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోండి. నాకైతే నైంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉడికింది, ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకుంటే సాల్ట్ అయితే కొంచెం తక్కువ ఉందండి, అందుకని చెప్పేసి నేను కొంచెం సాల్ట్ని కూడా వేసుకున్నమాట. మీరు కూడా ఈ స్టేజ్లోనే ఇంకా వేసుకోవాలి. ఇంకా మిగిలిన టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో ముక్క ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. నాకు అంటే దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అయితే ఉడకాలనేసి అనిపించింది. అందుకోసమనేసి నేను గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాండి. ఒకవేళ మీరు కంపల్సరీగా వాటర్ పొయ్యాలంటే, ఒకవేళ మీకు ఈ స్టేజ్ వరకే మీకు కానీ ముక్క కానీ ఉడికిపోయింది అనుకోండి, ఇంక ఎటువంటి వాటర్ అయితే అవసరం లేదు. నాకు ఉడకలేదు కనుక నేనైతే దాంట్లోని కొంచెం వాటర్ని అయితే పోసానండి. పోసి మళ్ళీ ఆ పోసిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా దీన్ని చిన్న మంట పైన ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానండి. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం నాకు ముక్క అయితే మాత్రం ఖతర్నాక్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇది రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ అబ్బా దీన్ని కానీ టేస్ట్ చేశారంటే మాత్రం సేమ్ టు సేమ్ ఇంకా నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది. కానీ దేని టేస్ట్ దాందే నిజం మాట్లాడుకోవాలంటే, కానీ చెప్తున్నమాట మీకు. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసి గ్రేవీ ఎక్కడో కొంచెం పలుచగుందన్న ఉద్దేశంతోనైతే ఇంకొక రెండు నిమిషాల సేపు అయితే దీన్ని బాగా ఉడికించుకున్నాండి. ఇదే విధంగా ఉడికించుకుంటూనే ఉండాలి కనీసం ఒక రెండు మూడు నిమిషాలు. మీకు కానీ గ్రేవీ కానీ ఈ థిక్నెస్ సరిపోతుంది అనిపించేటైతే ఈ స్టేజ్లోనే స్టవ్ అయితే బంద్ చేసుకోండి. లేదు ఇంకా మీకు ఇంకా చిక్కగా ఉండాలి అంటే కొద్దిసేపు తర్వాత అయితే మీరు అప్పుడు బంద్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం మనకి గుమ్ము గుమ్ములాడే సొంటం కోడి, అదేనండి బండ కోడి కూర అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇది రైస్లో తిని ఒక్కొక్క ముక్కను ఎలా సీకుతూ ఉంటే అబ్బా ఉంటుందండి టేస్ట్, ఇంకా ఎక్కడికో వెళ్ళిపోద్ది అన్నమాట. మనసు అంత బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా మాత్రం రెసిపీని ట్రై చేయండి. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసేటైతే మాత్రం మీరైతే మాత్రం ఇంకా ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని అయితే వదిలిపెట్టరండి.
ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై అండి. అసలు పీస్ అనేది ఎక్కడ కైమాలకి అయిపోకుండా పీస్ పీస్గానే లైట్గా సెమీ గ్రేవీ చూసారు కదండి, అసలు ఎంత గుజ్జుగా జ్యూసీగా ఉంటుందో. అసలు మీరు ఈ స్టేజ్లోని చాలా ప్లేస్లో తినే ఉంటారండి, ప్రతి ఫంక్షన్లో కూడా ఇదే విధంగా చేస్తారనమాట. ఇంకెందుకండి మనం లేట్ చేయకుండా ఈ ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఏంటో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా. Let's start. మనము కరెక్ట్గా కేజీ చికెన్తోని ఫంక్షన్ స్టైల్లో అయితే చేయబోతున్నాం అండి. ఈ ఫంక్షన్ స్టైల్ అని చెప్పేసి ఎందుకు అంటున్నాను అంటే, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, ఐదు కేజీల వరకు పెద్ద పెద్ద కడాయిలు ఉంటే చికెన్ ఫ్రైని నార్మల్గా తయారు చేసుకున్నాం అనుకోండి, పీస్ పీస్లా కనిపిస్తుందండి. అలా కాకుండా మీరు గిన్నె చిన్నది లేదా కడాయి చిన్న లాంటిది పెట్టుకొని మీరు ఒక పది కేజీలు, పదిహేను కేజీలు, ఇరవై కేజీలు, యాభై కేజీలు చికెన్ చేయాలి అంటే మాత్రం మీరు కంపల్సరీగా పీస్ అనేది మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి వేస్టేజ్ అనేది ఎక్కువైపోద్దండి. అసలు మనం కేజీ ఒక పది మంది లెక్కేసుకున్నాం అనుకోండి అంచనా కానీ చికెను, అప్పుడు మనము ఆ టైప్లో చికెన్ చేయడం వల్ల అంటే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోవడం వల్ల కేజీ కనీసం ఇద్దరు ముగ్గురు కూడా రాదండి, అంటే వేస్టేజ్ అనేది ఎక్కువైపోద్ది, చికెన్ కైమలక్క అయిపోతుందండి. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మేము ఎప్పుడు అయినా సరే, మేమే కాదు నాకు తెలిసి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆ క్యాటరింగ్లో చేసే చికెన్ అయితే మాత్రం సేమ్ టు సేమ్ యాజ్ డీజ్గా ఇలాగే చేస్తారండి. అది ఎలా చేస్తారనేది అయితే మనం ఇప్పుడైతే చూద్దాము. ఇదిగోండి, ఇది కరెక్ట్గా కేజీ లేదంటే ఒక రెండు మూడు పీసులు అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, అంతే, ఇంకా అంతకు మించి అయితే ఎక్స్ట్రా ఉండదు అన్నమాట. ఆ కేజీకి ఒక రెండు మూడు పీసులు మాత్రమే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లోని ఫస్ట్ నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువగానే ఉండాలి. అదేవిధంగా మిర్చి పౌడర్ అనేది కూడా వేసాను ఒకటే టేబుల్ స్పూను. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కరెక్ట్గా కేజీ చికెన్ గాను నేనైతే ఒక్కటే టేబుల్ స్పూను కార్న్ పౌడర్ని అయితే వేస్తున్నానండి. ఇంతకు మించి మళ్ళీ ఎక్కువ వేసారనుకోండి అది ఒక పకోడీలకైతే తయారైపోతుందండి. అందువల్ల కేజీకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ని అయితే లెక్కలోనైతే పెట్టుకోండి మీరు. కరెక్ట్గా కేజీకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ వచ్చేటట్టు అయితే కొలత అయితే పెట్టి పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ చికెన్ అయితే బాగా కలిపేసేయాలండి. కలిపేసిన తర్వాత చాలామంది మరి అన్న ఇది నానాలా, ఒక పది నిమిషాలు పావు గంట సేపు అరగంట సేపు అలా నానాలంటే నానవలసిన అవసరం అయితే లేదండి. మనము దీన్ని ఎందుకంటే ముక్క గట్టిపడడం కోసము అలాగే సాఫ్ట్నెస్ కోసము, అంటే ముక్క చిల్లా చిదురం అయిపోయి దారలెక్క సాగడము కైమలెక్క అయిపోవడము అటువంటి ప్రాబ్లం ఉండకూడదు అనే ఉద్దేశంతోనైతే దీన్ని తయారు చేస్తున్నాం అన్నమాట. ముందుగా మసాలాను అయితే ఇలా పట్టించేసుకోవాలి, ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ని. నెక్స్ట్ ఏదైనా సరే ఒక ఫ్రై పాన్లోని ఈ విధంగా ఆయిల్ని అయితే పెట్టుకోండి. తర్వాత మనం కలిపేసుకున్నాం కదండి చికెను, ఈ చికెన్ ఏదైతే ఉందో దీంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే దగ్గర దగ్గర ఒక fifty to sixty percent fry అయితే సరిపోతుందండి. అలాగని చెప్పేసి ఏదో మనం పకోడీ చేసినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ రోస్ట్గా అయితే చేసేయకూడదు అనమాట. అప్పుడు చికెన్ ఫ్రై అనేసి అనిపిస్తుంది. అప్పుడు ఇదేంటి ముక్క మరీ గట్టిగా ఉంది అనేసి అనిపిస్తుంది అండి, పకోడీలాగా ఉంటుంది అన్నమాట. అందువల్ల ఎప్పుడైనా సరే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై అయితే సరిపోతుంది. నేనైతే చికెన్ మొత్తాన్ని కూడా ఎలాగైతే వేసేసుకుంటున్నాను, రెండు ట్రిప్పుల కింద అయితే వేసుకుంటా అండి. ఎప్పుడైతే మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు అయ్యింది అని అనిపించిందో అప్పుడు మనం ఈ చికెన్ని ఒక బౌల్లో అయితే తీసేసుకోవాల్సి ఉంటుందండి. ఇదిగోండి చూసారా, పీస్ అనేది అక్కడక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి. ఇలా కనిపించినప్పుడే ఇది మనకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయ్యిందని చెప్పి అర్థము. లేదు అలా కాకుండా మరీ గోల్డెన్ కలర్లోకి వచ్చేసి పీస్కి ఏదో మాడినట్టుగా అనిపించి బాగా రోస్ట్ అయింది అనుకోండి, పీసు సైజ్ అనేది కూడా తగ్గిపోతుంది, తర్వాత అది కొంచెం గట్టిదనం అనేది వచ్చేస్తుంది అన్నమాట చికెన్కి. అందువల్ల ఈ స్టైల్లోనైతే తీసుకోవాలి. సేమ్ టు సేమ్ ఇంకా అదేవిధంగా ఇంకా మిగిలిన చికెన్ ఏదైతే ఉందో దాన్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై అయితే చేసేసుకోవాల్సి ఉంటుందండి. అయిపోయింది, ఇది కూడా ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాండి. ఇంకా ఫైనల్గా నాకు చికెన్ ఏదైతే ఉందో చికెన్ మొత్తం కూడా నేను అనుకున్నట్టుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే బాగా ఫ్రై అయితే అయ్యింది. రైట్ అండి, చికెన్ పని కూడా అయిపోయింది. చికెన్ ఎప్పుడైనా సరే మనకి ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయితేనే మనము ఎంత చికెన్ వేసి కలుపుతున్నా సరే ఇది చికెన్ ఉడికే లోపల పీస్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోద్దండి. అలా కాకుండా ఉండాలంటే మాత్రం ఇలా చేసుకోవాలి. పీస్ అనేది చూసారా మెత్తగానే ఉంటుంది, మళ్ళీ నీ పీస్ అలాగని చెప్పి ఏదో గట్టిగా ఏదో పకోడీ చేసినట్టు కూడా ఉండదండి. ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట, ఎవరు చెప్పరు. రైట్, నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇక్కడ నేను ఒక గిన్నె లాంటిది అయితే పెట్టుకున్నాను అండి. దేనికి మనకి చికెన్ ఫ్రై చేయాలన్నమాట మళ్ళీ, అందుకోసం దీంట్లోనే నేను మనం ఫ్రై చేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ అయితే వేస్తున్నా అండి. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక యాభై గ్రాములు అయితే ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, ఇవి నాలుగు ఉల్లిపాయలు అన్నమాట. అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక మూడు వందల గ్రాముల ఆనియన్స్ అయితే ఉంటుందండి. ఆ ఆనియన్స్ని ఇందులోనైతే వేస్తాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ మొత్తం లైట్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు కూడా మనం దీన్ని అయితే బాగా ఫ్రై చేయవలసి ఉంటుందండి. అప్పటి వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి చూసారు కదండి, మనకి ఆనియన్స్ అనేది ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి అయిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసిన ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కనుక దీంట్లోనైతే ఒకటే టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీంట్లోనే కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిరపకాయ చీలుకలు వేసి ఫ్రై చేయాలండి. ఇది వీటిని దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసాను. ఇలా కలపాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. కిందన ఎప్పుడైతే మనకి లైట్గా అతుక్కుంటుంది అని అనిపించిందో అప్పుడు మనకి బాగా ఫ్రై అయ్యిందని చెప్పేసి అర్థము. ఇలా ఫ్రై అయితే చేసుకుందాం. రైట్ అండి, మనకి ఎలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కిందన అతుక్కుపోతుంది అని అనిపించినప్పుడు దగ్గర దగ్గర ఒక రెండు టీ రెండు టీ స్పూన్ల వరకు నేను జీలకర్ర పొడి అయితే వేశాను. అదేవిధంగా ఒక రెండు టీ రెండు టీ స్పూన్లు ధనియాల పొడి కూడా వేశాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము కూడా వేశాను. ఆల్రెడీ పీసెస్లో సాల్ట్ ఉంది కనుక దీంట్లోనే ఒకటే టీ స్పూన్ అయితే వేసానండి సాల్ట్. తర్వాత అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా వీటిలన్నింటినీ కలిపి జస్ట్ ఇలాగ ఒక్కసారి కలిపేసేయాలి. దీంట్లోనే కరెక్ట్గా ఒక యాభై గ్రాముల వరకు పరిగి ఏదైతే ఉందో పరిగిని కూడా వేశాను. ఆ పరిగిని కడిగేసుకుంటూ కొంచెం నీళ్ళు అనేది కూడా వేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ని అయితే వేస్తున్నాను. చూడండి వాటర్ అనేది ఎంత వేస్తున్నానో దీనికి ఎప్పుడు కూడా కొలత అయితే ఉండదండి. కరెక్ట్గా మనము గ్రేవీకి తగ్గట్టుగా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. నాకైతే ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మాత్రం పలచగా అయితే ఉండాలి. మనం చేసి ఫ్రైయే కానీ కర్రీ అనేసి అనుకోవద్దు. ఇది ఈ టైప్లో పలచగా అయితే ఉండాలి. ఇలాగ ఒక్కసారి కలిపిన తర్వాత దీంట్లో కరెక్ట్గా సాల్ట్ని అయితే చెక్ చేయండి. నాకైతే ఇంకా కొంచెం తక్కువ ఉందండి, అందుకని చెప్పి ఇంకో కొంచెం సాల్ట్ని అయితే వేసాను. దీంట్లోనే కొంచెం చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా దగ్గర దగ్గర ఒక టేబుల్ స్పూన్ మాదిరి అయితే వేసాను. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసాను. రైట్, వీటిలన్నింటినీ కూడా ఒక్కసారి కలిపేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు అయితే కొద్దిగా ఉడకనివ్వాలండి ఇది. అప్పుడే దీంట్లో ఉండే పచ్చివాసన కూడా పోతుంది. ఎప్పుడైతే మనకి కొంచెం గ్రేవీ ఇలాగ ఉడుకుతుంది అని అనిపించిందో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అండి, చూసారు కదండి ఎలాగ ఫ్రై అయిందో, ఆ చికెన్ని ఇందులోనే వేసేసుకోవాలి.
ఎందుకంటే చికెన్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కదండి ఉడికింది. ఇది మొత్తం గ్రేవీ మొత్తం ఇంకిపోవాలన్నమాట, బాగాన ఇంకి దగ్గరికి వచ్చేయాలండి. అప్పటి వరకు కూడా దీన్ని ఇలాగ ఉడకనివ్వాలి. కనీసం దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు అయితే ఉడకనివ్వాల్సి ఉంటుందండి. అప్పటి వరకు మనం మంచిగా మూత అయితే పడేసుకొని బాగా గ్రేవీ మొత్తం కూడా దగ్గరికి అయిపోయేంత వరకు కూడా బాగా ఉడకనిద్దాం. ఇదిగోండి చికెన్ ఏదైతే ఉందో ఇలా ఉడుకుతూనే ఉండాలి. మధ్య మధ్యలో మాత్రం ఒక్కొక్కసారి మనం మూత తీసి దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు లెక్క పడేస్తుంది అన్నమాట. చూసారా ఒక గ్రేవీ లెక్క ఎలా ఫామ్ అయిందో. ఎంత గ్రేవీ ఉండకూడదండి మళ్ళీ చికెన్ ఫ్రై కూడా ఇంకా కొంచెం తక్కువగా ఉండాలండి. అంటే నేను చెప్పేది ఫుల్ డ్రై నార్మల్గా కర్రీ పాయింట్లో అమ్మే చికెన్ ఫ్రై కాదండి, ఇది ఫంక్షన్ స్టైల్ చికెన్ ఫ్రై అన్నమాట. అందరూ అర్థం చేసుకోవాలి. లైట్గా సెమీ గ్రేవీ లెక్క అయితే ఉంటుందండి, కంపల్సరీగా ఉంటుంది. ఇంకా ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా మనం మూత పెట్టి ఉడికించాం కనుక ఈసారి ఇంకా మూత పెట్టకుండా ఉడికిస్తే ఇంకా వాటర్ అనేది ఫామ్ అవ్వదు అనమాట. అంటే మనకి ఆవిరి రూపంలో తయారైన నీరు ఇందులో ఊరి ఊరి ఇంకా ఎక్కువ అవుతుంది వాటరు. కాబట్టి మూత పెట్టుకుంటే ఈసారి ఫ్రై చేయవలసి ఉంటుంది. ఇదే విధంగా ఒక ఐదు నిమిషాల సేపు ఫ్రై చేస్తే ఇంకా ఫుల్గా డ్రై అయితే అయిపోతుంది. కావాలంటే ఈ స్టైల్లో మీరు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. నాకైతే సరిపోయిందండి. ఇలాగైతే ఒక ఒక్క ఐదు నిమిషాలు అయితే ఫ్రై అయితే అవనిద్దాం బాగా. చూసారు కదండి, మనకి ఆల్మోస్ట్ గ్రేవీ అయితే దగ్గర దగ్గర ఒక నైంటీ పర్సెంట్ వరకు కూడా మొత్తం ఇంకిపోయిందండి. ఇప్పుడు పీసులతో పాటు మసాలా అనేది కూడా ఎలా పెట్టేసిందో చూసారు కదా. ఇప్పుడు మనం ఫైనల్గా ఇంకా కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. రైట్, కథం. ఫంక్షన్ స్టైల్లోని chicken fry ready. Chicken fry గల ఫుల్ డ్రై అయిపోయినట్టు అయితే వేయరండి ఫంక్షన్లో నాటిలోనైతేనే. మీరు చాలా ప్లేస్లో చూసే ఉంటారు అన్నమాట. ఈ విధంగా ఎవరైతే చూసారు అంటే ఈ టైప్లో చికెన్ ఫ్రై ఎవరు చూసారు ఫంక్షన్లోనే ఇదే టైప్లో పెడతారు చూసారు కదండి. ఈ విధంగా రెండు ముక్కలు కొంచెం మాత్రమే లైట్ గుజ్జులోకి వస్తుంది అనమాట, ఇంకా అంత మించి రాదండి. ఇది ఇంకా ఫుల్ డ్రై అయిపోద్ది, వేడివేడిగా ఉండడం వల్ల ఎలాగుంది. ఇది ఆరిన తర్వాత కూడా మీకు ఎలాగుంటుంది అనేది అయితే నేను చూపిస్తాను అండి. ఫైనల్గా అయితే మాత్రం ఇదిగోండి ఇలాగనమాట, సూపర్. చూసారు కదండి, రెడీ అయ్యింది కదా. ఇంక ఇప్పుడు నేను స్టవ్ అయితే బంద్ చేసేసుకుంటున్నాను అండి. ఇది మొత్తం ఆరిన తర్వాత అసలు ఫంక్షన్లో ఏ విధంగా పెడతారు చికెన్ ఫ్రై ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకైతే నేను చూపిస్తాను అండి. రైట్, మనం మామూలుగా వడ్డించాలంటే జస్ట్ ఇలాగ వస్తుంది. ఇలాగ ఒక రెండు పీసులు, ఇదిగోండి ఇలాగ ఒక రెండు పీసులు, మూడు పీసులు, ఒక నాలుగు పీసులు వేస్తారు. లైట్గా సెమీ గ్రేవీ లాగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. పీసు ఉడకలేదు అని చెప్పేసి కూడా ఉండదు. పీసు పీస్ పీసులుగా ఊడిపోయి కైమ లెక్క కూడా అవ్వదండి. ఇదే అనమాట ఫైనల్గా అవుట్పుట్ అయితే మాత్రం. మీకైతే ఈ ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై అయితే నచ్చింది అనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ గెలుస్తాను. అంతవరకు బాయ్. ఎప్పుడైనా సరే కర్రీ పాయింట్లు కానీ మెస్సలు కానీ ఇలాగా కొన్ని కొన్ని టేక్ అవే కౌంటర్ లాంటి వాటిలోనైతే చాలా వరకు మీరు చూసే ఉంటారండి చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ అని చెప్పేసి. మామూలుగా కొన్ని కొన్ని ప్లేసుల్లోనైతే చికెన్ ఫ్రై అంటే ఫుల్ డ్రై రావాలన్నమాట. ఫుల్ డ్రై వస్తేనే సరిపోతుందండి. అలా కాకుండా మనం బిర్యానీలోకి వెయ్యాలనుకున్నా సరే ఒకవేళ మనకి కొంచెం వెయిట్ సిస్టమ్ అంటే కొంతమంది వేడి సిస్టంలోకి ఇస్తారన్నమాట. ఒక రెండు వందల గ్రాములు రెండు వందల యాభై గ్రాములు చికెన్ అనేది ఇస్తారు కదండి. అటువంటప్పుడు మనకి లైట్గా సెమీ గ్రేవీ అనేది ఉండాలన్నమాట. చాలామంది చేస్తూ ఉంటే అచ్చా మనకి ఎంత డ్రై అవసరం లేదు, కొంచెం గుజ్జు అయితే కావాలి అనేసి అంటారు. కానీ ఆ గుజ్జు ఎలా రావాలో చాలామందికి తెలియదండి. అంటే మనము మసాలా వేస్తామా, టమాటా పేస్ట్ వేస్తామా, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తామా ఏంటి అనేది తెలియదు అనమాట. దానికోసం అయితే నేను ఈ వీడియోలో అయితే చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ అండి. అంటే ఆ పీస్కి కరెక్ట్గా మనకి మసాలా లైట్గా సెమీ గ్రేవీలోకి వస్తుందండి. ఇది బిర్యానీలోకి కానీ లేదంటే రోటీస్లోకి కూడా బాగుంటుంది అన్నమాట. అలాగే చికెన్కి కూడా మొత్తం పీస్కి కూడా మసాలా అనేది బాగా అంటుకొని లైట్ సెమీ గ్రేవీ ఉన్నట్టుగా అయితే ఉంటుందండి. కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను అప్పట్లో చేసేటోడిని, ఇంకా తిరిగి ఉంటుంది అన్నమాట. అటువంటి చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ ఇప్పుడు ఎలా చేయాలనేది అయితే మనం ఈ పూర్తి వీడియోలో అయితే తెలుసుకుందండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందువల్లంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బెల్ ఐకాన్ అనేది అయితే నొక్కట్లేదు అన్నమాట. ఇంకెందుకని మనం వీడియోలోకి వెళ్ళిపోదామా, అలా స్టార్ట్. ముందుగా అయితే మనం సెమీ గ్రేవీ కోసం అని చెప్పేసి ఎప్పుడైనా సరే జిలాబీ కడాయి లాంటిది అయితే పెట్టుకోవాలండి. అంటే పీస్ మన పీస్ పడకుండా ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట కడాయి అనేది. ఇప్పుడు దీంట్లోనే మనం ఆయిల్ అయితే పోసుకుందాం అండి. దగ్గర దగ్గర నేను ఒక one and half K G chicken అనేది చేస్తున్నాను. దానికి గాను ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసాను. ఇది మనం సెమీ గ్రేవీ అనేది చేస్తున్నాం అండి. అందుకోసం అనేసి ఆనియన్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఆనియన్ ఎక్కువ ఉంటే స్వీట్ వస్తుందా అనేసి అనుకుంటారు. అంటే ఎక్కువగా ఏగకపోతే స్వీట్ వస్తుందండి. కానీ మనకి తక్కువగా ఏగింది అనుకోండి, అంటే ఆనియన్ ఎక్కువగా ఏగకపోతే స్వీట్ వస్తుందండి. కానీ ఒకవేళ అలా కాకుండా మనకి బాగా ఫ్రై అయ్యింది అనుకోండి, అప్పుడు మనకి స్వీట్ అనేది రాదనమాట ఆనియన్ అనేది. అందువల్ల మనం ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. నేను దగ్గర దగ్గర one and half K G chicken గాను కేజీ ఉల్లిపాయలు ఉంటాయండి. ఇవి మినిమం అంటే ఒక్కటి లేదా రెండు ఉల్లిపాయలు మాత్రమే తగ్గొచ్చు. అంచనాకైతే పక్కాగా కేజీ అయితే ఉంటాయి. వీటిలో అయితే బాగా ఫ్రై అయితే చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఆనియన్స్ దగ్గర దగ్గర ఒక ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి పసుపు అయితే వేసాను. దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో మనం ముద్ద కొట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకున్నాం కదండి, అది వెయ్యాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగానే ఉండాలండి. దగ్గర దగ్గర నేను one and half K G chicken గాను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసానండి. ఇంకా ఫస్ట్ దీన్ని కూడా బాగా ఫ్రై అయితే చెయ్యాలన్నమాట. ఎప్పటి వరకు ఫ్రై చేయాలంటే అండి మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ కానీ మనకు గానీ కిందన అడుగు పెడుతుంది, ఇదిగోండి ఇక్కడ చూసారా, కిందన అడుగు పెడుతుంది అని అనిపించింది అనుకోండి, అప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగింది అని చెప్పి అర్థము. అలా కాకుండా నార్మల్గా ఉందనుకోండి సరిపోతుంది. అంటే అడిగి పెట్టకపోతే ఇంకా ఫ్రై చేయ చేస్తూనే ఉండాలన్నమాట. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఒకవేళ ఎక్కువగా ఫ్రై అయ్యింది అనుకోండి, అప్పుడు చేదోసన వస్తుందండి. ఒకవేళ ఎక్కువగా ఫ్రై అవ్వలేదు అనుకోండి, పచ్చి వాసనలోకి వస్తుంది అనమాట. అందుకనేసి కరెక్ట్గా ఏగాలండి. అప్పటి వరకు అయితే మనం బాగా ఫ్రై అయితే చెయ్యాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇది కరెక్ట్గా ఒక one and half K G chicken అండి. నేను అంటే ఒక ఫుల్ కోడి ఏదైతే ఉందో ఆ కోడిని అయితే కొట్టించుకొని తెచ్చుకున్నాను. దాన్ని కూడా ఇందులోనైతే వేసేసుకుంటున్నాను అండి.
రైట్ అండి, నా దగ్గర పాతి కూడా ఒక దగ్గర దగ్గర ఒక నాలుగు లివర్ ముక్కలు, తర్వాత ఏమో కొన్ని కందనకాయలు ఇవి అయితే ఉండాలి. అవి కూడా ఇందులోనే వేసేసుకున్నాండి, ఎందుకంటే మళ్ళీ వాటిని సపరేట్గా నేను వండలేక. దీని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే స్టార్టింగ్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలండి మనం. మళ్ళీ తర్వాత మనం కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు, అంటే మనకి తక్కువ అయితే తక్కువ, ఎక్కువ అయితే ఎక్కువ. రైట్, ఇలాగ వేసిన తర్వాత ఇంకా బాగా కలపాలండి. మనం వేసిన ఇంకా ఉప్పు కూడా ఏదైతే ఉందో ఉప్పు కూడా బాగా పెట్టేంత వరకు ముక్కలకి, ఈ ముక్కలకి మొత్తం పసుపు కలర్ రావాలన్నమాట. అంటే మనం వేసిన పసుపు అప్పుడే మనం బాగా కలిపాము అని చెప్పి అర్థము. ఇలా కలిపేసుకోవాలి. మనకి చికెన్ ఏదైతే ఉందో చికెన్ ఉడికేటప్పుడే దీంట్లోనే ప్రస్తుతానికి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం కారం అయితే వేసుకోవాలండి. ఎందువల్లంటే అండి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఎక్కువగా అంటే దీనికి ఎంత అయితే కావాలో అంత కారం అనేది వేయకూడదు అనమాట. స్టార్టింగ్ స్టేజ్ కనుక కొంచెం తక్కువగానే వేయవలసి ఉంటుంది, ఎందుకంటే ఉప్పు కారం అనే ముక్క లోపల వరకు పెట్టాలి కదా, అందువల్లండి. తర్వాత మళ్ళీ మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని లాస్ట్ మినిట్లో మళ్ళీ ఉప్పు కారం మళ్ళీ తర్వాత వేయాలి. ప్రస్తుతానికి అయితే కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసండి. ఇదిగోండి, ఇంకా దీన్ని కూడా మనం ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారము ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు, అంటే ప్రతి ముక్క కూడా పెట్టాలండి. అప్పటి వరకు అయితే మనం ఈ విధంగా బాగా కలిపేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అండి, మనకి ఎప్పుడైతే ఈ విధంగా కొంచెం బాగా ఉడికింది అని చెప్పి మనకు అర్థమయ్యిందో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మసాలా కనిపిస్తుందా, ఇది మసాలా కాజు నూక దోసపప్పు మసాలా అండి. కంపల్సరీగా కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ ఉందంటే ఈ మసాలా ఎప్పటికీ కూడా రెడీగానే ఉంటుంది అన్నమాట. ఎవరికైనా సరే రెడీగానే ఉంటుందండి మసాలా అనేది. లేదంటే కాజు నూక దోసపప్పు ఏదైతే ఉందో దీన్ని మసాలాకి పెట్టుకొని కరెక్ట్గా నేను దీంతోనే ఒక మూడు సర్వింగ్ స్పూన్లు అనుకోండి, ఇది దాంతోనైతే కరెక్ట్గా ఒక మూడు వేసానండి. నేను మూడు స్పూన్లు అయితే వేసాను. అదేవిధంగా ఇప్పుడు మనకి ఈ స్టేజ్లోనే కారం అనేది కూడా స్టార్టింగ్ తగ్గుతుంది కదండి, అందువల్ల కొంచెం కారం అనేది కూడా వేసాను. సాల్ట్ కూడా నేనైతే చెక్ చేసుకోండి, కొంచెం తక్కువ ఉంది అందుకని చెప్పి సాల్ట్ కూడా వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పౌడరు దాన్ని కూడా వేసాను. ఇప్పుడు మనం దీన్ని కలపాలండి. ఇంకా ఇంక ఈ కలుపుల్లోనే ఉంటుంది అనమాట. అసలు మళ్ళీ సెమీ గ్రేవీ రావాలి అంటే ఎలాగన్నా అంటే మళ్ళీ తప్పదండి, మసాలా వేసుకోవాలి. కానీ కొంతమంది మామూలుగా ఏమంటారంటే అండి, మసాలా లేకుండా కూడా ఏమైనా చెయ్యొచ్చు అనేసి అంటారండి. హ్యాపీగా చెయ్యొచ్చు అండి. మసాలా లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే అండి, ఒక ఒక ఐదారు టమాటాలను బాగా పేస్ట్ లెక్క చేసేసుకోండి. పేస్ట్ లెక్క చేసుకొని అప్పుడు వేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. లైట్గా మీకు సెమీ గ్రేవీ లెక్క అయితే వస్తుంది అనమాట. అంటే టమాటాలు వేసుకుంటా అండి. ఇప్పుడు దీన్ని కూడా ఎలా ఫ్రై అయితే చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. రైట్ అండి, ఇలాగ మనకి మంచిగా ఫ్రై అయింది కదండి. ఈ సైడ్కి రాలా ఈ స్టేజ్లోనే లాస్ట్ మినిట్లో చేసి పెట్టి మనం పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో వేయకుంటే ఈ లాస్ట్ అంటే ఇంకొక రెండు మూడు నిమిషాల్లో దించేస్తున్నాం అన్నప్పుడు మాత్రమే వేసుకోండి. అదేవిధంగా కరివేపాకు కూడా ఈ స్టేజ్లోనే కంపల్సరీగా వేయాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు మీరు ముందే వేశారు అంటే మాత్రం అవి అందులో నలిగి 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 మొత్తం పిప్పులకి అయిపోయి మీకు కంటికి కూడా కనిపిస్తుంది అన్నమాట. అందువల్ల ఈ స్టేజ్లో వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా దీన్ని కూడా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. సూపర్. ఇప్పుడు కొంచెం గ్యాస్ స్టవ్ అయితే తగ్గిస్తున్నాను. తగ్గించి ఇంక దీన్ని మనం కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఈ విధంగా స్లో మంట మీద అయితే బాగా కలపాల్సి ఉంటుందండి. అప్పటి వరకు అయితే కలిపేసుకుందాం. నాకైతే ఇంక మంచిగా ఉప్పు కానీ కారం కానీ అన్నీ కూడా కరెక్ట్గా అయితే సరిపోయిందండి.
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేస్తున్నమాట. ఇది ఏం గరం మసాలా అని చెప్పేసి అడుగుతారండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అంతేనండి. మూడు కూడా సమానంగా వేసి నేను పచ్చివే, ఎటువంటి వేపకుండా పచ్చివే పౌడర్లకైతే చేసి పక్కన పెట్టుకున్నాను అండి. అదే గరం మసాలా అన్నమాట, మన ఒరిజినల్ గరం మసాలా అండి అది. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుంటూ దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర ఏదైతే ఉందో ఇంకా కొత్తిమీరని కూడా వేసేసి ఒక్కసారి ఇలా కలిపియాలండి. రైట్ అండి, ఇంకా ఫైనల్గా అయితే మనకి చూసినరా గుమ్మగుమ్మలాడే సెమీ గ్రేవీతోని చికెన్ ఫ్రై అయితే రెడీ అయ్యింది అనమాట. కానీ దీని టేస్ట్ కానీ అసలు ఎలా ఉంటుందంటే అండి అసలు ఇంకా వేరే లెవెల్ అన్నమాట. ఇదండి, ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాను, కథం. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మీకైతే మాత్రం సెమీ గ్రేవీ, ఎందుకంటే చాలా వరకు హోటల్లోని అన్నా కొంచెం గ్రేవీ ఇంకా కొంచెం ఇగురు ఏ ఇగురు ఏదంటే కొంచెం ఇంకో కొంచెం అనేసి అంటారు కదా, అలాగే మనకి వెయిట్ చూసుకునేటోళ్ళు కూడానేమో చేస్తూ ఉంటానమ్మా, అదేం చేస్తున్నాం కొంచెం గ్రేవీ ఉండాలి, వెయిట్ రావాలి కదా మనకి, కొంచెం గ్రేవీ ఉండాలి, పీసెస్కి కూడా కొద్దిగా మసాలా పెట్టేటట్టు ఉండాలి ఉండాలనేసి అంటారు అన్నమాట. అటువంటి వాళ్ళకైతే మాత్రం ఈ సెమీ గ్రేవీ చికెన్ ఫ్రై అయితే మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. మీకైతే వీడియో పూర్తిగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. దయచేసి అర్థమయ్యేటట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిస్తే అంతవరకు బాయ్.
ప్రతిసారి ఒకేలా కాకుండా చికెన్ ఫ్రై కొంచెం డిఫరెంట్గా చేసామనుకోండి, అంటే మనకి నార్మల్గా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఇలా కాకుండా మనం ఓన్గా కొంచెం మసాలా లాంటిది పెట్టుకొని లైట్గా సెమీ గ్రేవీ లెక్క కానీ చేసామంటే మాత్రం ఇంకా టేస్టే వేరండి. అటువంటి చికెన్ ఫ్రై అయితే మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అన్నమాట. ముందుగా అయితే నేను ఒక గిల్లాంటిది అయితే పెట్టుకున్నాను అండి. గిల్లాంటిది పెట్టుకుని దాంట్లోని నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ అయితే వేసాను అనమాట. దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల వరకును. ఇది ఫుల్గా ఒక కోడి అండి, అంటే దగ్గర దగ్గర కేజీ పావు వరకు ఉంటుందన్నమాట. ఫుల్గా కోడి ఏదైతే ఉందో ఎటువంటి సాల్ట్ అనేది వేయకుండా ఆ ఆయిల్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దాంట్లో ఉండే వాటర్ లాంటిది కూడా మొత్తం ఇంకిపోయి లోపల బ్లడ్గా ఉన్నట్టు ఉంటుంది కదండి, అటువంటి బ్లడ్ లాంటిది ప్రాబ్లం ఏమీ లేకుండా మనకి కనిపిస్తుంది అనమాట. కొద్దిసేపు కనీసం ఒక పదిహేను నిమిషాల సేపు అయినా సరే ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా సాల్ట్ వేసుకొని కలుపుకొని దాన్ని అలా పక్కన పెట్టుకోవాలి. చిన్న మంట పైన అది అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం కొంచెం మసాలా అనేది పెట్టుకోవాలండి. దీనికోసం ఆనియన్ ఏదైతే ఉందో ఆనియన్ పేస్ట్ని పెట్టుకోవాలి. ఇది ఏమో పౌడర్ అనమాట. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనస, కొంచెం సోంపు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా మనము ఒక పౌడర్లకైతే చేసుకోవాలి. ఇవేమో మిరపకాయలు అండి. మిరపకాయలు అంటే మనకి చిన్న బుడ్డ మిరపకాయలు అనేసి అంటారు కదండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, అదే విధంగా ఉంటాయన్నమాట బుడ్డ మిరపకాయలు అనేది. ఈ బుడ్డ మిరపకాయలు కూడా భలే టేస్ట్ని తీసుకొస్తాయి. అంటే ఒక్కొక్క మిరపకాయ ఒక్కొక్క రకంగా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. దీనికోసం నేను ఒక ముప్పై కేజీ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకదాన్ని నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను అండి. ఆ ఈ తర్వాత మనం పౌడర్ కింద చేసుకోవాలనేసి అన్నాను కదండి, మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాను కూడా అందులోనే వేసుకోవాలి. ఈ బుడ్డ మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఈ బుడ్డ మిరపకాయలు కూడా అందులోనే వేసుకొని దీంట్లో లైట్గా లైట్గా వాటర్ లాంటిది పోసుకొని ఎందుకంటే పౌడర్లా అవ్వదు కదండి, ఆనియన్ వేసాం కదా, ఆనియన్ నుంచి వాటర్ వస్తుంది కదా, అందువల్ల దీన్ని చిన్న ముద్దలేక అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదేమో కమర్షియల్ మిక్సీ అండి, అంటే అగారం నుంచి అయితే నేనైతే రప్పించాను అనమాట. దీని లింక్ కూడా కావాలంటే మీకు కిందనైతే నేను ఇస్తాను అండి. మీరు కూడా కమర్షియల్ మిక్సీ అండి, రెండే రెండు జార్లు వస్తాయి. రఫ్ అండ్ అప్గా అసలు హోటల్స్లోకి అయితే ఎక్సలెంట్ ఉపయోగపడుతుంది అన్నమాట ఈ మిక్సీ అనేది. నాకైతే బాగా నచ్చిందండి ఈ గ్రైండర్ అన్నమాట, అందువల్లనే దీన్ని అయితే వాడుతున్నాను. కావాలంటే కింద లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా సరే కావాలంటే అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఆ మసాలా ముద్ద ఏదైతే ఉందో ఈ చికెన్ చూసారు కదండి, దగ్గర దగ్గర ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు వేగింది కదా. అందులోనైతే ఈ ముద్దనైతే వేసి తర్వాత మిక్సీ గిన్నె ఏదైతే ఉందో దాన్ని కూడా కడిగేసుకొని ఇంకా దీంట్లోనైతే వేసుకొని ఇంకా దీన్ని కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ అన్న మళ్ళీ దీంట్లోనే మళ్ళీ కారం వేయాలా, ధనియాలు వేయాలా, ధనియాల పౌడర్ వేయాలా, జీలకర్ర పౌడర్ వేయాలంటే ఇవన్నీ కూడా అవసరం లేదండి. కారానికి బదులు మనము మిరపకాయలు ఏవైతే ఉన్నాయో మిరపకాయలు వేసాం కదండి, అదేవిధంగా ధనియాలు జీలకర్ర కూడా హోలు హోలు ఏవైతే ఉన్నాయో అవే వేసుకున్నాం కనుక మళ్ళీ సపరేట్గా అయితే అవసరం లేదండి. ఒకవేళ కారం తక్కువ అయితే వేసుకోవాలన్నమాట. దీన్ని ఏదైతే ఉందో కొంచెం నీళ్ళు మాత్రం పోసుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకొని ఇచ్చండి. మసాలా మొత్తం ఉడికి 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 చూస్తున్నారు కదండి మీకు పైకి ఆయిల్ అనేది ఎలా తేలిందో, అలాగే ఆయిల్ తేలేంత వరకు కూడా మసాలాలో ఉండే పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కూడా, ఎందుకంటే ఆనియన్ కదా మంచి పచ్చివాసన లేక తొందరగా వస్తుంది అన్నమాట. ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, కొంచెం కస్తూరి మెంతి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని బాగా కలిపేసుకొని ముక్కకి ఈ మసాలా మొత్తం పెట్టేయాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి ఇంత ముందుకి ఇప్పటికి గ్రేవీ ఎలాగుందో, అప్పుడు కొంచెం పలుచుకుందో, ఇప్పుడు మొత్తం ముక్కకి మనం వేసిన గ్రేవీ మొత్తం ఇంకిపోయింది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకొని కరెక్ట్గా ఉప్పు కానీ కారం కానీ మీకు సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటూ అసలు గుమగుమలాడే చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రై ఒక డిఫరెంట్ మెథడ్ అన్నమాట. కానీ ఏముంటుందండి ఇది కూడా అసలు అన్న ఏందన్నా అన్నీ కూడా సూపర్ ఉంటాయంటే అవునండి అన్నీ సూపర్ ఉంటాయి, కానీ ఒక్కొక్క టేస్ట్ అనేది ఒక్కొక్కరికి అటాచ్మెంట్ అయిపోద్ది అనమాట. కానీ ఆ తృప్తే వేరండి, ఇంకా ఆ టేస్ట్ని వాళ్ళు వదిలిపెట్టలేరండి ఆ విధంగా. కానీ నాకేంటంటే అన్నీ కూడా సూపర్ ఉంటాయి, అన్నింటిలో కల్లా ఇదైతే బెస్ట్ అనేసి అయితే నేను చెప్తాండి. ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోద్ది అంటే అంత సాఫ్ట్గా అసలు ఎలాగంటే అలా ఉడికిపోద్ది. కానీ నిజంగా రియల్గా చెప్పాలంటే ఈ చికెన్ ఫ్రై కూడా హైలైట్గా ఉంటుందండి. మీకు కానీ పూర్తిగా ఈ నాలుగు రెసిపీస్ వీడియోస్గా నచ్చినట్టయితే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కి ఇటువంటి మరిన్ని వీడియోస్కి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి మరి మరి కోరుకున్నాండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.